హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఇంకొక స్నాక్ రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. నిజంగా చాలా చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు అండి రెసిపీ అయితే. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కనుక ఒక బౌల్ పెట్టుకొని ఒక కప్పుతో మైదా పిండి లేదంటే గోధుమ పిండిని వేసుకోవాలి. ఇందులోనే టేస్టీ తగ్గ సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు వామును వేసుకోండి. ఇది చిన్న స్పూన్ అండి, చూసుకొని తీసుకొని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి లేకపోతే నూనె అయితే కాస్త వేడి చేసేసి ఒక రెండు స్పూన్ల వరకు నూనె వేసుకోండి. అదంతా పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా పిండిలో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చపాతీ పిండిలా బాగా కలుపుకోవాలి. ఇది ఎంత స్మూత్గా కలుపుకుంటే మనకి ఈ స్నాక్ రెసిపీ అనేది అంత బాగా పొంగుతుందండి. అలాగే ఈలోపు అయితే మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక అరగంట పాటు రెస్ట్ ఇచ్చేయండి. అరగంట తర్వాత చూసుకుంటే బాగా నాని ఉంటుంది. ఇందులో ఒక పెద్ద బాల్ సైజ్ అంత అయితే కనుక ఒక ఉండను తీసుకొని వీడియోలో చూపించిన విధంగా చపాతీలా పాముకోవాలి. మరీ దలసరిగా కాకూడదు, అలాగనే పలుచగా ఉండకూడదండి, మీడియంగా పాముకోవాలి. నేను వీడియోలో చూపిస్తాను ఆ విధంగా చపాతీ కర్రతో అయితే కనుక దీన్ని చపాతీని ఫస్ట్ రెడీ చేసుకోవాలి. ఈలోపే నేను స్టవ్ వెలిగించి ఒక పెనం కూడా పెట్టుకున్నానండి. అది హీట్ అయినాక నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఈ మాత్రం మందంగా ఉండేటట్టు చేసుకొని దాన్ని అయితే లైట్గా బబుల్స్ వచ్చేటట్టు దీన్ని కాల్చుకోవాలి. అటు ఇటు మరీ ఎక్కువగా కాల్చుకోకండి, ముక్కలైపోద్ది, అక్కడే వేగిపోద్ది. ఇలా లైట్గా కాల్చుకోవడం వల్ల ఏంటంటే మరింత క్రిస్పీగా వస్తాయండి. ఇలా ఒకసారి ట్రై చేసేయండి. ఇలా మొత్తం అంతా బాగా కాలినాక ఏదైనా పిజ్జా కట్ట ఉంటే పిజ్జా కట్టతోని, లేదంటే చాకుతోనైతే కనుక నేను వీడియోలో చూపించిన విధంగా మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ కట్ చేసుకునే లోపే నేనైతే డీప్ ఫ్రైకి కూడా ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ అయితే కనుక మంచి హీట్గా ఉంటే కనుక మనకి ఇవి చాలా చాలా క్రిస్పీగా వస్తాయండి. లోన వరకు కుక్ అవ్వాల్సిన పని ఏమి ఉండదు కదా, ఇవి కాస్త పలచగానే ఉంటాయి కాబట్టి వేగంగానే ఫ్రై అయిపోతాయి. ఇలా కట్ చేసుకున్న పీసులన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకొని వేడి వేడి ఆయిల్లో వేసేయండి. వేసేస్తే అవి బాగా ఒకేసారి పొంగుతూ ఉంటాయండి, భలే వస్తాయి, క్రిస్పీగా వస్తాయి. ఒకసారి అయితే ట్రై చేసేయండి. చూసారు కదా, మంచి బబుల్స్లా పొంగుతూ ఉన్నాయి కదా. ఇలా పొంగకూడదు అనుకుంటే చపాతీ చేసినప్పుడు ఫోర్క్తో ఇలా గుచ్చేస్తే కనుక మనకి పొంగకుండా వస్తాయి. కానీ ఇలా పొంగితే భలే టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేసేయండి. వీటిలో నచ్చితే కారం వేసుకోవచ్చు, కారం లేకపోయినా కానీ టేస్టీగానే ఉంటుంది. పైనుంచి కారం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. పిల్లలు అయితే కారం తినరు కదా, అందుకని నేను ఈ విధంగా అయితే చేసుకున్నానండి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. బాయ్.